జీర్ణమూ, జీర్ణమూ వాతాపి జీర్ణము అని ఎందుకంటారు? దండకారణ్యంలోని ఇల్వలుడు, వాతాపి అనే రాక్షస సోదరులు అరణ్యంలో వచ్చే పోయేవారిని మాయమాటలతో పిలుచుకువచ్చి ఆరగిస్తుంటారు. అతిథి పూజకని భక్తులను పిలుస్తాడు ఇల్వలుడు. వారు రాకముందే వాతాపి మేకలా మారిపోతాడు. ఇల్వలుడు మేకను కోసి వండి వడ్డిస్తాడు. భక్తులు తినగానే వాతాపి బయటికిరా అని అంటాడు. మేక రూపంలో భక్తులు కడుపులో ఉన్న వాతాపి భక్తులు కడుపు చీల్చుకుని బయటికి వస్తాడు. ఆ తర్వాత ఎంచక్కా వారి ఇద్దరూ కలిసి భుజిస్తారు. అగస్త్యుడికి ఈ విషయం తెలిసి భక్తులు వెళతాడు. ఎప్పటిలానే ఇల్వలుడు వాతాపిని వండి వార్చి వడ్డిస్తాడు. అగస్త్యుడు భుజించిన తర్వాత ఎప్పటివలే వాతాపి బయటికిరా అంటాడు. అప్పుడు అగస్త్యుడు ఇంకెక్కడి వాతాపి ఎప్పుడో జీర్ణమైపోయాడు. జీర్ణము జీర్ణము వాతాపి జీర్ణమంటూ పొట్టను రుద్దుకుంటాడు. అలా అగస్త్యుడు వాతాపిని జీర్ణము చేసుకుని ఇల్వలుడ్ని బూడిద చేస్తాడు. ఎంత చెడు ప్రభావం కలదైనా అరగనిదైనా అలా అంటే కడుపులో కొండ ఉన్నా అరుగుతుందని తల్లి నమ్మకము. అందుకనే తల్లి పిల్లలకి భోజనం పెట్టి పూర్తయిన తర్వాత ఆ మాటంటుంది.